ఇటీవల కాలంలో కాస్త వివాదాస్పదమైంది మీ మీద.
ఓకే
దివంగత నేత వంగవీటి మోహన్ రంగా, ఆయన పేరంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలియని వాళ్ళు లేరు. ఆయన రాజకీయ జీవితం ఎంత సంచలనం, ఆయన మరణం కూడా అంతే సంచలనం.
ఓకే
అలాంటి వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాలని ప్రతిష్ఠించేటువంటి క్రమంలో మీరు మీ నియోజకవర్గంలో అడ్డుకున్నారని, రంగా గారి విగ్రహాలని పెట్టనివ్వట్లేదని చెప్పేసి ఇండైరెక్ట్గా మీ మీద కాలపాలెం బుజ్జి, రాధారంగ మిత్రమండలికి సంబంధించి ఆయనతో పాటు తోట త్రిమూర్తులు గారు కూడా ఉన్నారు. సో వాళ్ళందరూ కలిసి మాట్లాడినటువంటి ఒక ఎపిసోడ్ జూలై 4వ తారీఖున
okay ఓకే.
ఇండైరెక్ట్గా మీ మీద, కానీ మీరు ఎక్కడ స్పందించలే. అంటే నిజంగా మీరు రంగా గారి విగ్రహాలు అడ్డుకుంటున్నారా?
అసలు Rajanagaram నియోజకవర్గంలో రాధా గారిని తీసుకుని వెళ్ళి నేను మొట్టమొదటిసారి రాజకీయాల్లోకి అడుగుపెట్టిన వెంటనే 3 years back 50 కార్లతో పెద్ద గజమాల పూర్తి బ్రిడ్జి మీద ఆయనకి దండేసి ఆయన్ని 50 కార్లు నా యొక్క సొంతంగా నేను ఏర్పాటు చేసిన 50 కార్లలో నియోజకవర్గంలో ఉన్నటువంటి యూత్ అందరినీ కూడా రాధారంగ మిత్ర మండలి సంబంధించినటువంటి రాధా గారి అభిమానులందరినీ, అలాగే రంగా గారి యొక్క ప్రేమతో వాళ్ళందరూ ఉన్న వాళ్ళందరినీ కూడా తీసుకొని 500 బైకుల జనాలతో నేను ఆయన ర్యాలీగా తీసుకెళ్లి విగ్రహం ఓపెన్ చేశాను. ఈవేళ ఆయన విగ్రహం అడ్డుకునే అంత మూర్ఖత్వం నాకెందుకు ఉంటుంది? నేను నా స్వగ్రామంలో ఇప్పుడు త్వరలో ఒక 15-20 రోజుల్లో ఒక బ్రహ్మాండమైనటువంటి మంచి స్ట్రక్చర్ కట్టి ఉంచి ఒక టెంపుల్ డిజైన్తో తయారు చేసి, అలాగే మన రంగా గారిది అదేవిధంగా చూస్తే మనకి ఈయన ఎస్వి రంగారావు గారిది, శ్రీకృష్ణదేవరాయలు ముగ్గురు విగ్రహం పెట్టడానికి కూడా తయారు చేసి ఉంది. అక్కడ విగ్రహాలు రెడీగా ఉన్నాయి. రాధా గారు అపాయింట్మెంట్ తీసుకుని త్వరలో ఓపెన్ చేస్తాం. ఇప్పుడు ఎక్కడైతే వాళ్ళ వివాదం ఉందో వాళ్ళు అపోహ పడ్డారని నేను అనుకుంటున్నాను. నిజానికి నేను రంగా గారికి, నేను అప్పుడు 8th క్లాస్లో ఉన్నాను రంగా గారు చనిపోయేటప్పటికి.
ఓకే
ఆయన రంగా గారు మాకు కోరుకొండ వచ్చేటప్పుడు కూడా నేను అంతకుముందు 7th క్లాస్లో ఉంటే ఆయన చూడడానికి నేను అప్పుడు వెళ్ళాను. నేను అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా రంగా గారు అంటే పిచ్చి నాకు. కానీ ఇక్కడ రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి ఒక పార్టీ అనేది కాకుండా ఒక కులం అనేది కాకుండా అన్ని కులాలని మనం సమన్యాయం చేయాలి, దానికోసం ఆలోచిస్తామేమో కానీ అసలు పూర్తిగా నేను పుట్టిన కులం కాపు కులం అయినప్పుడు రంగా గారిని కాదనుకుని నేను ఎలా ఉంటాను? కానీ కొంతమంది వైసీపీ డ్రామా ఆర్టిస్టులు మాత్రం రంగా గారికి ఈ యొక్క కొంతమందికి కాపులకి ఇప్పుడు అధికారంలో ఉన్న కాపులకి ఏదో గ్యాప్ను సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే, దానివల్ల ఏంటి వాళ్ళకి?
వాళ్ళకేముంది, వైసీపీ కాపులు టార్గెట్ చేద్దామని చెప్పేసి ఒక పనికి మాలినటువంటి ప్రయత్నం ఒకటి చేస్తున్నారు. వాళ్ళు వాళ్ళ వైపు తిప్పుకోవడం కోసం ఏదో ప్రయత్నంలో భాగంగా అందులో నన్ను కూడా కలిపి ఉంటారేమో.
అంటే వాళ్ళ వైపు తిప్పుకోవాలనా? ఓకే.
ఆ వీడియో నేను చూడలేదు. ఒకవేళ మరి పెద్ద ఆయన మాట్లాడారంటారు, నాకు తెలియదు అది. కానీ మా దాంట్లో మా కాన్స్టిట్యున్సీలో 2 విగ్రహాలు వివాదంగా ఉన్నమాట వాస్తవం. అది పబ్లిక్ ప్లేస్లో పెట్టేశారు, అది రెవెన్యూ వాళ్ళు అడ్డుకున్నారు. కానీ అవి కూడా త్వరలో క్లియర్ చేసి నేను అసలు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా రంగా గారి విగ్రహం పెట్టండి అని చెప్పి ప్రోత్సహిస్తున్నాను. అలాగే బీసీలకు పూలే గారి విగ్రహం పెట్టమంటాను, అంబేద్కర్ విగ్రహం పెట్టమంటాను నేను. తర్వాత మన దగ్గరకు వచ్చి బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహం పెట్టమంటాను నేను. రంగా గారికి నేనెందుకు అసలు విగ్రహం పెట్టకూడదు అనుకుంటాను. నా గ్రామంలో చూడండి, నా గ్రామంలో పెయింట్లు అన్నీ వేసేసి అది ఎప్పుడు 3 ఏళ్ల కింద మొదలు పెట్టాము. అలా కార్యాచరణ లేట్ అయిపోయింది. ఇప్పుడు 1 మంత్లో మనం ఓపెన్ చేస్తున్నాం. రాధా గారినే పిలిచి ఆయన చేతుల మీదుగా మీరు త్వరలో మీ టీవీలో కూడా వస్తుంది. రాబోయే రోజుల్లో 5,000 మంది మినిమం 5,000 బైకులతో బ్రహ్మాండమైన ర్యాలీతో మీ టీవీలోనే వేస్తారు. రాధా గారు వచ్చి మా ఊర్లో విగ్రహావిష్కరణ చేస్తారు.
ఓకే ఓకే.
ఇవన్నీ వాళ్ళు కావాలని వైసీపీ వాళ్ళు ఏదో ఇక్కడ అన్యాయం జరిగిపోతుంది, లేకపోతే కాపులకి ఏదో చేశారని చెప్పి ఏదో క్రియేట్ చేసి, లేదా రాధా గారు అంటే ఇష్టం లేదు, రంగా గారు అంటే ఇష్టం లేదు, ఇంకోటి ఎవరంటే ఇష్టం లేదని చెప్పి కాపులను విడదీయడానికి ప్రయత్నం చేసి అంశం వైసీపీ వాళ్ళు పెట్టుకున్నట్టుగా కనిపిస్తుందని చెప్పి కొంతమంది చెప్తున్నారు. కరెక్ట్గా నాకు తెలియదు, కానీ అవి ఏం జరగదు.